దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారికి, మరియు వైస్ చైర్మన్ స్వప్న కోటి గారికి, మరియు మా తోటి కౌన్సిలరు భోగం సుగుణ వెంకటేష్ గారికి, అలాగే పతకాల రమేష్, గాజుల భాస్కరు, మన పిఎస్ఎస్ చైర్మన్ సంపతన్న గారికి, మరియు మాజీ సర్పంచ్ పర్లపల్లి రమేష్ గారికి, మా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా నన్ను రెండోసారి ఫస్ట్ ఇంతకుముందు పాలకవర్గంలో పనిచేసినాను. రెండోసారి సుతా నన్ను గెలిపించిన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ పాదాభివందనం చేస్తున్నాను. అలాగే ఈ శ్మశాన వాటికకు సహకరించిన మా పాలకవర్గం, మన మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ ఈ ప్లేస్ రావడానికి కారణం మన చైర్మన్ గారు, మా పాలకవర్గం సహకరించింది. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు ఫస్ట్ ఈ మా తాతల తండ్రుల కాంచెలి ఇక్కడనే పెట్టిన. కాకపోతే ఎందుకంటే ఇక్కడ శ్మశాన వాటిక కట్టద్దని చెప్పనని గవర్నమెంట్ ఆర్డర్ ఉండే, ఆ ఆర్డర్ను మా చైర్మన్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ శ్మశాన వాటిక కట్టడానికి ముఖ్య పాత్ర వహించిన మా చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా గ్రామ ప్రజలు ఇంతకుముందు ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బంది పడేది. ఇబ్బంది పడుకుంటా మన వాటర్ ఇట్లా వాటర్ స్నానాలకు దానికి ప్లస్ కాల్చడానికి రోడ్డు దిగాలంటే మొత్తం కంప బొందలు నీళ్లు వాటర్ ఉండేది. దానికి ఈ గ్రామ ప్రజలకు కోరిక మేరకు మేము 3 సంవత్సరాల నుంచి వెళ్ళి కష్టపడి ఇవాళ ప్రారంభించుకున్నాం. దానికి మా గ్రామ ప్రజలకు ఈ సహకరించిన భగవంతునికి, చైర్మన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పాలకవర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.